ఏయ్, ఏయ్, రా భాయ్. రా, అందరూ రా అన్న. ఏయ్, అదే.
500 రూపాయలు పెట్రోల్ సార్ ఇది. చూడండి మీరే.
ఉండు, ఉండు, మళ్ళా మాట్లాడుతూ ఉండు. ఆయన తీసుకునేస్తాడు, మళ్ళీ చెప్పు.
బాటిల్ తీసుకోవాలి, చెక్ చేయండి మీరే.
సుమారు 20. మాది చిన్ననాయనపల్లి గ్రామము. ఇది 2001లో ఈ బంక్ స్టార్ట్ అయింది. కనీసం అప్పటి నుంచి 500కు పడితే 250, 300కు పెట్రోల్ పడుతున్నారు. 200కి అంతా మోసాలు జరుగుతున్నాయి. ఇదే అప్పినపల్లి క్రాసు, మాది గంగవరం మండలము, మేలుమై పంచాయతీ. దీన్ని ఏదన్నా తీవ్రంగా ఖండించాలనేసి మేము కోరుతాము. ఇది మందే కదా అనేసి గుమ్మున వెళ్ళిపోయినాము. ఇప్పుడు
సార్, 500 పట్టుకున్నాము. 500కి 2 లీటర్లు కూడా వచ్చింది సార్.
ఈ విధంగా అందరూ కూలి చేసుకునే వాళ్ళు ఇదా ఉండేది. 500 కూలి చేసి 500 పెట్రోల్ పడితే మాకు 300కే వస్తుంది.
ఈ బంకు చాలా
మాకు ఏదన్నా న్యాయం చేయాలని
మేము ఫస్ట్ లోనే హెచ్చరించినాము సార్, మీది
బార్లో తెచ్చుకొని పెట్రోల్ పట్టుకోబోయే పరిస్థితి వచ్చేసింది అందరికీ చుట్టుపక్కల ఏరియాలో.
మేము చెప్పినాము ఆల్రెడీ.
చెప్పినాము ఇప్పుడు చాలా సార్లు, వాళ్ళు మార్చుకోవాలి.
గ్యాంబ్లింగ్ జరుగుతుంది అని చెప్పినాము. అయినా కూడా వాళ్ళు
చేసుకో అంటున్నారు సార్. ఎవరికి చెప్తా చెప్పుకో, మన ఇంకో పిల్లాడు ఆడ ఉన్నాడు.
ఆల్రెడీ మేము చెప్పినాము, హెచ్చరించినాము.
ఇంతకు ముందు చాలా సార్లు చెప్పినాము ఈ విధంగా.
మీది గ్యాంబ్లింగ్ చాలా జరుగుతుంది.
ఎవరికి చెప్తా చెప్పుకోమంటారు.
చాలా మీది గ్యాంబ్లింగ్ జరుగుతుంది
చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చి అడిగినప్పుడంతా ఏదో తప్పు అయిపోయింది, మిస్టేక్ అయింది
అని చెప్తున్నారు. ఆ సాకిలే చెప్తున్నారు.
ఏ, నీ పేరు?
మేము పట్టుకున్నాము, సుమారు 20 ఏళ్ళు ఇంకా పట్టుకున్నాము. ఇప్పుడు 500కి పట్టినాము. నేను ఇన్నాళ్ళు కూడా మర్చిపోయినాను, నేను అడగలేదు. ఇప్పుడు 500కి పెట్రోల్ ఫోన్ దీని ద్వారా చేసినాము, కార్డు వల్ల చేసినాము. చూస్తే లాస్ట్కి మాకు డౌట్ వచ్చి చేస్తే 2.40, 4.60 బిల్లులు రావాల్సింది, రెండు కూడా వచ్చినాయి సార్. ఇది చాలా చాలా జరుగుతుంది. మా ఊర్లో మొత్తము కూడా చెప్పినారు. మేము ఏందో అనుకునే ఊర్లో ఉండిపోతే ఇది జరిగినది. అందువల్ల మేము కూడా చూసినాము, అందువల్ల ఇట్లా వచ్చింది సార్. మేము కూడా మధ్యలో కూడా చెప్పినాము వానికి, సార్ ఇది చాలా ఇదైతుంది, మీది గ్యాంబ్లింగ్ జరుగుతుంది అని చెప్పినా కూడా మీరు మీ ఊళ్ళో అయితే ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు యాజమాన్యము. దానివల్ల మేము ఊళ్ళో ఉండి ఇప్పుడు తర్వాత పట్టుకొని ఇప్పుడు ఇచ్చేస్తున్నాం సార్.
బాలరాజు నా పేరు. మేము ఇద్దరు బండిలో వచ్చినాము.
మేమిద్దరు.
బండి రిజర్వ్కి వచ్చేసింది. ఇక్కడికి వచ్చినాము, నేరుగా ఇక్కడికి వచ్చినాము. డబ్బులు అంటే వాళ్ళు కార్డు ఇస్తే వాళ్ళు 100 రూపాయలకి అయితే ఏమని చెప్పారు పెట్రోల్ వాళ్ళు. 5 రూపాయలు మేము చెప్పారు వాళ్ళు. 5 రూపాయలు ఫుల్ ట్యాంక్ చేసిన పిల్లోడు. మళ్ళీ ఆ డబ్బులు దాంట్లో లేకుండా ఉంటే 5 రూపాయలు పట్టమని చెప్పినాడు. 5 రూపాయలు పట్టిన వెంటనే మాకు డౌట్ వచ్చింది పెట్రోల్. అక్కడ సెంటర్లో బార్ వస్తుంది కదా, 8 రూపాయలు పడితేనే బార్ సమానం వచ్చేసింది పెట్రోల్. అంటే 5 రూపాయలు పడితే మాకు డౌట్ వచ్చింది. మాకు బండి కూడా స్టార్ట్ చేయలేదు. మేమైతే ఇక్కడ తోయినా, బండి ఇక్కడ తోయినాము.
చెక్ చేసుకోండి.
క్యాన్ తీసుకురమ్మని చెప్పినాము, మా పిల్లలు తీసుకురమ్మని చెప్పినాము. చెక్ చేసినాము. ఎంత వచ్చింది సార్ పెట్రోల్?
4.5 లీటర్ వస్తుంది 5 రూపాయలకి. వాళ్ళే చెప్పినారు, వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళే చెప్పినారు.
మేనేజ్మెంట్ కూడా చాలా ఖండించిన.
4.5 లీటర్ వస్తుంది పెట్రోల్ అది. 2.5 లీటర్ వచ్చింది సార్ అది 5 రూపాయలకి. ఇంక 2 లీటర్ల పెట్రోల్ అది గ్యాంబ్లింగ్ అయింది. ఎవరిని అవకాశం వచ్చి చక్కని డబ్బులు లేకుండా ఉండి ఒక 100 రూపాయలే ఉండి ఎక్కడ అర్జెంటుగా పోతా ఉంటే టక్కున 100 రూపాయలు పట్టుకొని పోతాను మధ్యలో నిలిచిపోతే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది అనేసి కూడా ఒకసారి మీరు
ఉంది అయ్యో
ఏడేస్తాడు.
పెట్రోల్ పడుతున్నారు పక్కన ఎక్కడ చేయండి. మాట్లాడుతుంటే వాళ్ళు పని వాళ్ళు చేస్తున్నారు.
బాను మాట్లాడుతుంది అటు లైన్లో.
ఇంతే వచ్చేది ఆడ. అంతా దీంట్లో పెట్టుకొని ఇంకేంటి? ఓ, ఇప్పుడు కాదు, ఇది మూడేళ్ళు.
మేము ఎప్పుడన్నా బంకుకి రాని, ట్రాక్టర్ కానీ టూ వీలర్ కానీ మేము పెట్రోల్ చూస్తే తప్పించి మేము కానీ చూడకుంటే గన్ని పైకి లేపితేనే పెట్రోల్ పోతుంది. కిందకుంటే మాత్రము వాళ్ళు ఏం చేస్తారేమో పెట్రోల్ పడేయలేదు. 2 సార్లు 3 సార్లు పోయేసి రిటర్న్ వచ్చి పెట్రోల్ అయిపోయి తోసుకొని వచ్చి మళ్ళీ ఈడ అడిగితే మాకు సంబంధం లేదు అంటారు. మేము
మిస్టేక్ అయింది,
మిస్టేక్ అయింది అంటారు. కానీ డబ్బులు రిటర్న్ అయ్యారు, పెట్రోల్ పట్టలేదు సార్ మాకు. 5-6 సార్లు జరిగింది.
15 ఏళ్ళు
ఎప్పుడన్నా కానీ మాకు డబ్బులు వాపసు ఇవ్వడం లేదు. పెట్రోల్ ఎప్పుడన్నా మేము చూస్తే మాత్రము పైకి లేపినప్పుడు వస్తుంది పెట్రోల్. కింద లోపల పెట్టుకోమంటే పెట్రోల్ పడేలేదు. జరుగుతుంది. డీజిల్ అంతే, పెట్రోల్ అంతే. మొబైల్ పాటి నుండి దోసుకొని వచ్చాను నేను పెట్రోల్ పట్టుకుని.
500 రూపాయలు
మళ్ళా సూపర్ పెట్రోల్ అంటారు సార్, అదే ఆ పక్క పోతే ముక్కలు లీటర్ వచ్చేది, లీటర్ కూడా వచ్చేలేదు. దా ఇంతే వచ్చేది పెట్రోల్ దాంట్లో. పవర్ పెట్రోల్ ఉంటారు రేమని.
మళ్ళీ అది పవర్ పెట్రోల్ అంట.
కరెక్ట్గా 20 కిలోమీటర్లు కూడా వచ్చేలేదు ఆ బంక్ దాంట్లో పడితే. దీంట్లో పడితే కొంచెం దూరం పోతుంది. ఎక్స్ట్రా పవర్ అంటారు, 100 115 ఇస్తారు, ముక్కాలు లీటర్ కూడా వచ్చేలేదు దాంట్లో. కానీ లీటర్ మాత్రము లెక్క వచ్చేస్తుంది వాళ్ళకి. అది 117 118 రూపాయలు లీటర్, 17 రూపాయలు తీసుకుంటారు. కానీ ముక్కాలు లీటర్ కూడా రాదు దాంట్లో. 15 ఏళ్ళు కాదు, బంకు పెట్టిన ఇదే కూడా సార్.
20 ఏళ్ళు పోయింది ఇంకా.
చాలా స్కామ్గా ఉంది.
చాలా సార్లు చెప్పినాము.
దాన్ని అడిగిన
డబ్బులు ఇచ్చేయలేదు, నీ వల్ల ఏం చేసుకుంటాడు కిషోర్ అనే అతను చాలా వేస్ట్ సార్. ఆయన సమాధానం అయ్యాడు, చాలా పనిచేస్తాడు.
ఊరు చిన్ననాయనపల్లి. గుడికాడికి 150 రూపాయలు పెట్రోల్ పట్టుకుపోయిండా. పెట్రోల్ చూస్తే ఆడికి అయిపోయింది. ఈడ గుడికాడికి, ఈడ గుడి ఉంది కదా, నల్లమునియమ్మ గుడి అనేసి, ఆడికి పోతే 150 రూపాయలు పెట్రోల్ పట్టుకొని పోతే ఆడ అయిపోయింది. మళ్ళీ ఆడ వాళ్ళు ఎత్తుకొని వస్తే మళ్ళీ 10-15 బండ్లు ఉండే. మళ్ళీ ఎత్తుకొచ్చి పెడితే వాళ్ళ బండ్లు ముందరనే పెడితే నేను బండిలో, ఏ యార నువ్వు పెట్రోల్ పట్టినది అంటే, నువ్వు అరుస్తా ఉంటే కూడా ఎల్లుడిస్తే రా పడతాడు, అప్పుడు పడతాడు.
మొత్తం వ్యాపారం ఇచ్చేదే సార్ ఇది. 500 రూపాయలు ఇచ్చినాం మేము.
500 రూపాయలు పెట్రోల్ అంటే మేము కూలీ నాలి చేసి పక్కలో ఈ మాదిరి వీళ్ళు మోసం చేస్తున్నారు. నా పెట్రోల్ బంక్ ప్రతి ఒక్కరికి ఇవే మోసం చేస్తున్నారు వీళ్ళు. దీనికి గురించి న్యాయం చేయండి అన్న. ఎవడు వచ్చినాడంతా మేము తప్పు తప్పు చెప్తాను.
యాడ పడింది తక్కువ? ఎవరి దగ్గర కదా? యాడ తక్కువ పడితే? నువ్వే కదా పట్టింది.
ప్రతి ఒక్కరు.
మేడం చెప్పినా? నువ్వేమి నీ అమ్మ దగ్గర పడితే తక్కువ? అంటే?
మన ఆయన ఉన్నాడా?
మేనేజర్ చెప్పన్నా, వాడు చెప్పన్నా, ఎవరు చెప్పన్నా? ఎలా చెప్తుందా?
నా పేరు శ్రీనివాసులు, మా ఊరు బూడిదపల్లి. నా ఇప్పుడు 10 నిమిషాలు 150 రూపాయలు పెట్రోల్ పట్టుకుని మేలు వైపు వచ్చే రిజర్వ్కి వచ్చింది. ఏమన్నా అంటే మీరు చూసుకోవాలి, రేటింగ్ అయితే చూపిస్తా ఉంది, పెట్రోల్ అయితే పడడం లేదు. 4 కిలోమీటర్లు ఉంది, అంటే ఒకవేళ ఇటు పోతే 4 కిలోమీటర్లు వస్తుందిలే. 150 పట్టుకోపోయినాంనా, 4 కిలోమీటర్లు పోయి మళ్ళీ మళ్ళుకున్నాంలే. అట్లా 7 కిలోమీటర్లు మొత్తము 150 రూపాయలు పెట్రోల్. మేము అడదామని వస్తే ఇల్లు ఆ గల్లాటకి తీసినారు. మేము మా మాదిరి ఇంకా 10 బండ్లు వచ్చినారు.
మాకు ఎవరికి జరగకూడదు.
యాజమాన్యానికి డౌన్ డౌన్ పెట్రోలు. వాళ్ళంతా మీదకి పడుతున్నారు. వాళ్ళు 10 మంది వచ్చారు.